Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికే నా యొక్క నిండు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని మనం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనాన్ని మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనాన్ని గమనించినట్లయితే, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు ఆలక్ష్యము చేయవు. ఈ మాట నిజముగా దావీదు గారు తను పాపములో జీవించిన తర్వాత ఆ యొక్క నాతాను ప్రవక్త వచ్చి ఆ యొక్క పాపాన్ని ఖండించినప్పుడు, గద్దించినప్పుడు ఆ పాపమును ఒప్పుకొని తను ఎంతగా పశ్చాత్తాపడ్డాడో, ఎంతగా దేవుని సన్నిధిలో బ్రతిమలా బ్రతిమలాడుతూ తన హృదయము చేత వేదన చెందుతూ దేవుని పాదాల చెంత ఎంతగా గోచాడాడో ఈ యొక్క యాభై ఒకటవ కీర్తన దావీదు గారు తన హృదయాంతరంగములో నుంచి దేవునిని ఎంతగా గాయపరిచాడో, దేవుణ్ణి ఎంతగా ఆయన యొక్క హృదయాన్ని గాయపరుస్తూ వచ్చాడో ఈ యొక్క కీర్తన ద్వారా మనము గమనించుకోవచ్చు. కాబట్టి నిజముగా ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు, ప్రభువా నేనైతే పాపము చేశాను, ఇప్పుడు ఇదిగో నువ్వు నాతో మాట్లాడావు, నేను దానిని విడిపించాను, కానీ ఇగో నువ్వు విరిగి నలిగిన హృదయమును నువ్వు ఏ రోజు ఆలక్ష్యము చేయవు ప్రభువా. నేనైతే నీ సన్నిధిలో విరిగి నలిగిన హృదయము చేత నీ పాదాలను నేను పట్టుకొని ఉన్నాను అని ఇగో ఇది ఇక్కడ ఉన్న పదిహేడవ వచనాన్ని మనము గమనించవచ్చు. దేవుడికి ఎలాంటి హృదయం ఇష్టమని మనము గమనించినట్లయితే విరిగిన మనసే దేవుడికి ఇష్టమైన బలులు, విరిగి నలిగిన హృదయాన్ని ఆయన ఏ రోజు ఆలస్యము చేసే దేవుడు కానే కాదని ఇక్కడ కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు తన హృదయాంతరంగములో నుంచి తన మనస్ఫూర్తిగా తను విరిగి నలిగిన హృదయము చేత ఈ యొక్క కీర్తనను రాసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. నిజముగా మనము గమనించినట్లయితే ఒక వ్యక్తి దేవునిలో జీవిస్తూ దేవునిలో నడుస్తూ అనుకోని కారణాల వల్ల లేక తను మరలా ఒకవేళ ఈ లోకంలో లోకంలో ఉంటున్న పాపంలో పడిపోయినట్లయితే ఆ యొక్క హృదయము నిజముగా ఎంతగా గాయపరచబడుతుందంటే, ప్రభువా నేను నీ ఎదుట ఉండవలసినంతగా ఉండలేకపోయాను, నీ సన్నిధిలో నేను జీవించవలసినంతగా జీవించలేనయ్యా, నీ ప్రేమను నేను చూపించవలసినంతగా చూపించలేకపోయాను, నీ ఔన్నత్యమును నేను నేను మరవజాలను ప్రభువా, ఇదిగో నేను పాపము చేశాను.
నేను పాపము చేసిన వాడను, నా తలంపులు పాపము చేత నింపబడి ఉన్నవి అని దావీదు గారు ఒకప్పుడు దేవునితో సహవాసము చేసిన వాడు ఆయన పాపంలో పడిన తర్వాత, ఆయన తప్పు అతను తెలుసుకున్న తర్వాత దేవుని సన్నిధిలో ఎంతగానో పశ్చాత్తాపడుతూ జీవించాడండి. నేటి జీవితంలో కూడా నిజమైనటువంటి క్రైస్తవ్యములో లేక దేవునికి బహు దగ్గరగా జీవిస్తున్న వారు కూడా తెలియని పరిస్థితిలో పడిపోయిన పరిస్థితి వచ్చినప్పుడు మరలా దానిని సరి చేసుకోవడానికి, దేవునికి బహు దగ్గరగా జీవించడానికి, దేవుని సన్నిధిలో బ్రతకడానికి నిజముగా వారి హృదయము విరిగి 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 నలిగిపోతూ ఉంటుంది. కాబట్టి అలాంటి హృదయాన్ని నువ్వు ఏ రోజు లక్ష్యము పెట్టవు ప్రభువా, నువ్వు ఏ రోజు త్రోసివేయవు తండ్రి అని దావీదు గారు ఇక్కడ యాభై ఒకటవ కీర్తన తన మనస్ఫూర్తిగా ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా. అట్టి జీవిత విధానం మనము కూడా కలిగి ఉండాలండి. ఎందుకంటే నిజముగా దేవుడు ఎప్పుడు విరిగి నలిగిన హృదయాన్ని ఏ రోజు అలక్ష్యపరచడంట. ఆయన బలులను, దహన బలులను కోరలేదు, కానీ అయినా విరిగి నలిగిన నీ మనస్సు ఏ విధమైనటువంటి దాని చేత విరిగిపోయిందో, మనుషుల చేత నువ్వు గాయపరచబడ్డావేమో, మనుషుల చేత నువ్వు ఇంతవరకు నీ హృదయాన్ని పలుమార్లు నువ్వు విరగొట్టుకున్న స్థితిలో ఉన్నావేమో, కానీ దేవుడు అంటున్నాడు, ఆ విరిగి నలిగిన హృదయాన్నే నాకు ఇవ్వు, నేను దానిని బాగు చేస్తాను, దానిని శాంతితో నింపుతాను, దానిని ప్రశాంతంగా నేను ఉంచుతాను, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నీకు అనుభవిస్తాను అని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో దావీదు గారు తను చేసిన పాపము ద్వారా ఈరోజు మనము ఈ యొక్క చక్కటి మాటలు నేర్చుకోవాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడు, ఎన్నోసార్లు పడుతూ లేస్తూ వచ్చావేమో నీ జీవితంలో, కానీ దేవుని సన్నిధిలో చేయకూడదు అనుల అన్న అన్న పనులు పలుమార్లు కూడా చేస్తూ వచ్చావేమో. కానీ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, ఈరోజు ఇదిగో ఆ విరిగి నలిగిన హృదయాన్ని నాకు ఇచ్చేసే, నేను దానిని బాగు చేస్తాను, దానిని నీ సన్నిధిలో నేను స్థిరముగా నిలబెడతాను, నువ్వు నా దగ్గరికి వచ్చి నీ హృదయాన్ని నాకు అప్పగించినట్లయితే నిన్ను బాగు చేస్తానని దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఈ సమయంలో నిజముగా అటు జీవిత విధానాన్ని మనము కలిగి ఉంటే ఎంత బాగుంటుంది కదా. ప్రార్థన చేసుకుందాం ఈ సమయంలో. స్తోత్రములు, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నీ సన్నిధిని విడవక ఎడబాయక నీతో సహవాసము చేస్తూ తండ్రి నిత్యమైనటువంటి నీ వెలుగులో ప్రకాశించడానికి తండ్రి మీరు ఇచ్చిన కృపను, ఔన్నత్యమును, ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా.
తండ్రి, నిజముగా విరిగి నలిగిన హృదయమే నీకు ఇష్టము అంటున్నావు. తండ్రి, విరిగి నలిగిన హృదయముల చేత నీ పాదాల చెంత మేము ఎప్పుడు చేరుతూ నివాసము చేయగల కృపను, అట్టి ధన్యతను మీరే అనుగ్రహించమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి. ప్రైజ్ అలాడ్ అందరికీ.